రెండు వందల పదమూడవ నామం మహాపూజ్యాయై నమః. అంటే గొప్పగా పూజింపబడినది అని అర్థం ఈ నామానికి. మనలో దైవీ గుణాలను పూరింప చేసుకోవడం కోసం చేసేది పూజ. మనం పూజ ఎందుకు చేస్తాం? దైవానికి పూజ చేస్తూ ఆ దైవీ గుణాలను మనం కూడా ఆపాదించుకోబడి మనం ఆ గుణాలను పూరింప చేసుకోవడం కోసం పూజ చేస్తాం. ఒకే ఒక చిన్న పరిమితిలో పూజ చేస్తే అది మామూలు పూజ అవుతుంది. ఏది అష్టోత్తరం చెప్పుకుంటూ, ఏమా ఏదో సహస్రనామాలు చెప్పుకుంటూ కేశవాయన మహానారాయణ మహా మాధవాయన మహా అంటూ చేసుకునే పూజ అది ఒక మామూలు పూజ అవుతుంది. అసలు ఈ మొత్తాన్ని ఆరాధిస్తే అది మహాపూజ అవుతుంది. అనుక్షణం మనం నిర్వర్తించే పనులన్నీ కూడా ఈ మొత్తంలో ఉన్న వారితో సమన్వయపరుచుకుంటూ సహజీవనం చేయడం కోసమే కాబట్టి, అలా చేయడం సృష్టి నిర్వహణకు సహకరించడమే కాబట్టి, అలా చేసిన పనులన్నీ కూడా ఈ సృష్టి మొత్తానికి అధిష్టాత్రి అయిన అమ్మవారికి పూజగానే చెల్లుతుంది. అంటే మనం ఏం చేసినా ఆవిడకు పూజ అవుతుంది, కానీ మనకది పూజ కాదు అని గ్రహించాలి. కాబట్టి ఈ రకమైన పూజను అందుకున్న జగజ్జనని మహాపూజ అవుతుంది. మనం అందుకనే వర్క్ is worship అంటారు చూడు నాన్న. శంకరాచార్యులు వారు, నేను వేసే ప్రతి అడుగు నీకు ప్రదక్షిణం కావాలి, నేను మాట్లాడే ప్రతి మాట నీకు మంత్రం కావాలి, నేను చేతులు అటు ఇటు తిప్పుతూ నేను పనులు చేస్తూ వర్తించేవన్నీ నీకు మంత్రం అంటే జప ముద్రలు కావాలంటూ చాలా అద్భుతంగా చెప్తారు శంకరాచార్యులు వారు. అట్లా మనం చేసే ప్రతి పని ప్రతి క్రియ కూడా అది మహాపూజగానే భావిస్తే అది మహాపూజ అవుతుంది. కేవలం ఒక పూజ గదిలో కూర్చుని అంతవరకు అష్టోత్తర శతనామాలతో పూజిస్తే చిన్న పూజ అవుతుంది. అంతా దైవం సర్వం కృష్ణార్పణం అనుకుంటూ వెళ్ళిపోతుంటే అది మహాపూజ అవుతుంది. మహిమా మహానీయమైన పూజను అందుకొనున్నది. అలాగే మహనీయులచే పూజింపబడినదని కూడా అర్థం వస్తుంది. అమ్మవారి యొక్క రెండు వందల పద్నాలుగవ నామం మహాపాతకనాశిన్యై నమః. ఘోరమైన పాతకములను నాశనము చేయునది అని ఈ నామానికి అర్థం. సాధారణంగా పాపాలంటే అందరికీ తెలుస్తుంది, కానీ పాతకాలంటే తెలియకపోవచ్చు. ఇప్పుడు మంచుగడ్డని ఎర్రని ద్రవంలో ముంచితే ఆ మంచుగడ్డ ఎర్రగా అవుతుంది, కానీ దానిని మళ్ళీ స్వచ్ఛమైన నీళ్ళలో ముంచితే ఆ ఎరుపు రంగు తేలిగ్గా పోయి మామూలు మంచుగడ్డ అయిపోతుంది. కానీ ఎర్రని నీళ్లతోనే తయారైన మంచుగడ్డను స్వచ్ఛమైన నీళ్లలో ముంచినా ఆ ఎరుపుదనం పోదు.
నువ్వు ఫ్రిడ్జ్లో వాళ్ళు పెట్టి చూడు, మామూలు మంచు ముక్కను తీసి ఎర్రటి నీళ్ళల్లో ముంచు, పైకి ఊరికి అంటుకుంటుంది అది. మళ్ళీ కడిగేస్తే, ఇది వాష్ బేసిన్లో పెట్టి నీళ్ళ కింద కడిగేస్తే ఆ ఎర్రదనం పోతుంది, అసలు మంచుగడ్డ బయటపడుతుంది. అవునా? అదే నువ్వు ఎర్ర నీళ్ళను నీళ్లను ఎర్రగా కలిపి ఫ్రిడ్జ్లో పెడితే అది మంచుగడ్డ నీళ్లతో పాటు కూడా మంచు ఏర్పడిపోతుంది. అవునా? ఈ రెండు రకాల ప్రక్రియలో మొదటి దాని లాంటిదేమో పాపం, రెండో దాని లాంటిదేమో పాతకం. మొదటి ప్రక్రియలో మంచు ఎర్రగా కనపడడానికి బాహ్యమైన ఎర్రని ద్రవం కారణం. అలాగే బాహ్య ప్రేరణ వల్ల జరిగేదే పాపం. మరి రెండవ ప్రక్రియలో ఏం జరుగుతుంది? అసలు మంచుగడ్డ దేనితో తయారవుతుందో ఆ నీళ్లే ఎర్రనివి. అంటే మంచుగడ్డ ఎర్ర ఎర్రదనానికి దాని అంతర్లక్షణమే కారణం. అలాగే దుస్వభావము, దుష్ప్రవర్తన, దురాలోచనలతో ముడిపడే తన వ్యక్తిత్వమే కారణంగా కలిసి పాతకం అవుతుంది. అంటే ఇవి ప్రవర్తనతోనే కలిసి ఉంటాయన్నమాట. ఏమంటాం మనం? వేరే పుట్టుకతో వచ్చింది పుడకలతోనే పోతుందిరా అంటాను చూడు. అంటే మన ఇవి మన ప్రవర్తనతోనే కలిసి ఉంటాయన్నమాట. జన్మల తరబడి సమర్పణ భావము, సజ్జన సాంగత్యం, సద్గోష్ఠి, ఏమ్మా సద్గ్రంథ పఠనం మొదలైన వాటి వల్ల మాత్రమే ఎప్పటికో అప్పటికి కానీ పాతక లక్షణం పోయి పరిష్కారం కావు. నిజాయితీ గల భక్తితో కూడా దీన్ని మనం పోగొట్టుకోవచ్చు. ఈ పాతకాలపై మళ్ళీ మహాపాతకాలను ఉంటాయి. హత్యలు, బ్రహ్మహత్యలు, బలాత్కారాలు, అత్యాచారాలు చేయడమే కాక అవి ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పేంటి అనే సందేహాలు, ఆలోచనలు రావడం మహాపాతక బుద్ధిని సూచిస్తుంది. అలా అమ్మవారిని కనుక ఆరాధిస్తే ఇలాంటి మన దౌర్భాగ్య దౌర్భాగ్య బుద్ధిని మార్చి సద్బుద్ధిని కలగజేసి చెడ్డ పనులు మనం చేయకుండాను మంచి పనులే మనం చేసేలాగాను చేసి మన పాతకాలను పోగొడుతుంది అమ్మవారు. అంతేగాని మనం వరుసపెట్టి అడ్డమైన చెడ్డ పనులు, హత్యలు, అత్యాచారాలు చేసేసి అమ్మవారిని పూజిస్తే ఆవిడ వాటన్నింటినీ సర్దుబాటు చేసి మనల్ని రక్షిస్తుంది అనుకుంటావా? రక్షిస్తుందా? ఆవిడకి ఇదే పనా? అందుకని ఘోరమైన పాతకాల నుండి మనలను విముక్తి చేయగలది అని ఈ నామానికి అర్థం. ఇప్పుడు ఒక రత్నాకరుడనే బోయేవాడు వాల్మీకి మహర్షిగా ఎలా రూపొందాడు? ఎందుకు వచ్చింది ఆ పరివర్తన?